మీకొక గాయమైతే దాన్ని నయం చేస్తారా, లేదా కోపం తెచ్చుకొని గాయం చేసిన రాయి మీద ప్రతీకారం తీర్చుకుంటారా? గాయాన్ని నయం చేసేవాడు స్టోయిక్, కోపం తెచ్చుకొని పిచ్చుకుక్కలా అరిచేవాడు నార్మల్ పర్సన్. ఎందుకంటే కోపం నయం అవ్వాలంటే దానికి ఆహారం ఇవ్వకండి అంటుంది stoicism. కానీ మనమేమో మన కోపానికి ప్రతి సెకండ్ ప్రతీకారం అనే ప్రోటీన్ ఫుడ్ ఇచ్చి దాన్ని అడ్డంగా బలిసేలా చేస్తున్నాం. అలా అడ్డంగా బలిసిన కోపం నిన్ను, నీ పునాదిని నాశనం చేస్తుంది. అలాగే అది నీ బుర్రని హ్యాక్ చేసి నీ ఉనికి ప్రమాదంలో పడేలా చేస్తుంది. అసలు మనకి కోపం ఎందుకు వస్తుంది? ఏదైనా దక్కకపోయినప్పుడు, అనుకున్నది జరగనప్పుడు, లేదా మనమే కరెక్ట్ అని ఫీల్ అయినప్పుడు. కానీ stoicism ఏమంటుందంటే, నీకు కోపం రాకుండా ఉండాలంటే సమాజం నుంచి కావచ్చు, నేచర్ నుంచి కావచ్చు, దేన్ని ఆశించకూడదు. నీకు అందిన దానితోనే అన్ని విధాలా నిన్ను నువ్వు డెవలప్ చేసుకోవాలి, అందులోనే ఆనందపడాలి. బట్ అందని దాన్ని నిందిస్తూ కోపంలో మగ్గి చావకు అంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టోయిక్ దేశం మొత్తం చూడాలనుకున్నాడు. దాంతో మొదట కాశ్మీర్తో మొదలుపెట్టి కన్యాకుమారితో ముగించాలనుకున్నాడు. సో నెక్స్ట్ డే అతను కాశ్మీర్ వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. ట్రైన్ పట్టాల మీద కాశ్మీర్ వెళ్ళడానికి నార్త్ వైపు సిద్ధంగా ఉంది. దాని పక్కనే మరొక ట్రైన్ సౌత్ వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఇంతలో కాశ్మీర్ వెళ్లే ట్రైన్ బయలుదేరింది. అతను ట్రాఫిక్ వల్ల లేటుగా రావడం వల్ల కదులుతున్న ట్రైన్ని అందుకోవడానికి విపరీతంగా పరిగెత్తాడు. అయినా ఆ ట్రైన్ని అందుకోలేకపోయాడు. బట్ ఏమాత్రం నిరాశ, కోపం తెచ్చుకోకుండా ట్రాక్ దాటి సౌత్కి వెళ్లే ట్రైన్లో దర్జాగా కూర్చున్నాడు. సో పాయింట్ ఏంటంటే, అతని ప్లేస్లో నువ్వు కానీ నేను కానీ ఉంటే వెళ్ళాలనుకున్న ట్రైన్ అందలేదని కోపంతో నిరాశతో టూర్ క్యాన్సిల్ చేసుకుంటాం, లేదా నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళిపోతాం. బట్ ఖచ్చితంగా సౌత్కి వెళ్ళే ట్రైన్లో మాత్రం వెళ్ళాం. ఎందుకంటే మనం స్టోయిక్ కాదు కాబట్టి. సో stoicism లో మొదటి రూల్ ఇదే. ఏ కోణంలో చూసినా మనిషికి దక్కే వాటిలో చాలా వరకు వాటిపై మనకు అర్హత ఉండదు. సక్సెస్, డబ్బు, పవర్, ప్రేమ అనేవి ఎప్పుడూ పూర్తి స్థాయిలో మనవి కావు. అవి ఎక్కువలో ఎక్కువ శాతం సమాజం నుంచి, పక్క వాళ్ళ నుంచి వచ్చేవి. కాబట్టి ఒక తెలివైన వాడు వాటిపై పట్టు అన్ని సమయాల్లో చాలా తేలికగా, లోతుగా, జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నీలో ఘర్షణ మొదలవుతుంది. దాంతో కట్టలు తెంచుకునే కోపం వస్తుంది. అలాగే కోపానికి మరొక మెయిన్ కారణం మన ఆలోచనలు. నీకంటూ ఒక ఆలోచన ఉంటే దాన్ని సొసైటీ ఒప్పుకు తీరాలి అనుకుంటావు. ఈ అనుకోవడంలో మనం ఒత్తిడికి గురవుతాం, భయపడతాం, పక్కోడి ఐడియాస్ని నిందిస్తాం. దాంతో కోపం పెరుగుతుంది, చివరికి మనశ్శాంతి దూరం అవుతుంది. Because మనమందరం మన గౌరవం కోసం పక్క వాళ్ళ మీద ఆధారపడుతున్నాం. మన విశ్వాసాలకు, సంతోషాలకు, సామాజిక ఆమోదం కోసం కుక్కల్లా ఎదురు చూస్తున్నాం. దాంతో మనకి స్వేచ్ఛ దూరమై కోపంతో, ప్రతీకారంతో ఎవరి మీదైనా పెత్తనం చేయాలన్న గజిబిజిలో బ్రతుకుతున్నాం. అందుకే సెనేకా అంటాడు, మీ మణికట్టును చూడండి, అక్కడే పూర్తి స్వేచ్ఛ ఉంది. మనిషి ఆరాటపడాల్సింది ప్రపంచం గురించి కాదు, ముందు నీ గురించి. అలాగే పక్కోన్ని తప్పు పట్టడం కంటే ముందు నీ గురించి నువ్వు తప్పు పట్టుకో, అప్పుడు కోపం రాదంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి లేదా అబ్బాయి నిన్ను మోసం చేశారు అనుకుందాం. దాంతో నువ్వు వాళ్ళ మీద కోపం తెచ్చుకొని వాళ్ళని నిందించడం మొదలు పెడతావు. అలా నిందించడంలో నీలో ఒక శునకానందం మొదలై నిన్ను నువ్వు అర్థం చేసుకోవడంలో దూరం అవుతావు. బట్ నిజానికి నువ్వు బాధపడేది, భయపడేది ఆ అమ్మాయి నిన్ను మోసం చేసినందుకు కాదు, ఆ అమ్మాయిని నువ్వు అనుభవించినందుకు, లేదా నిన్ను ఎదవని చేసినందుకు, లేదా నిన్ను వదిలేసి మరొక మగాన్ని వెతుక్కోవడం వల్ల నీ మగతనానికి చిల్లు పడినందుకు. డీప్గా చూస్తే నువ్వు బాధపడేది, కోపం తెచ్చుకునేది కేవలం వీటి గురించే, ఆ అమ్మాయి వదిలేసినందుకు మాత్రం కాదు. సో చివరిగా stoicism చెప్పేది ఏంటంటే, నీకు ఎవరైనా కోపం తెప్పిస్తున్నారు అంటే అర్థం వాడు నీ యజమాని అని అర్థం.